Hello everyone, ఈరోజు మనం మునగాకు ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, రెండు కోడిగుడ్లు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక దానిలో పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేయాలి. ఇదంతా ఫ్రై అయిన తరువాత కరివేపాకు, శుభ్రంగా కడిగిన మునగాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఆ తరువాత దీనిలో సరిపడినంత సాల్ట్, కారం వేసుకొని కలుపుకోవాలి. ఆ తరువాత దీనిలో రెండు ఎగ్స్ తీసుకొని పగలకొట్టి వేసుకోవాలి. దీన్ని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఎగ్ కర్రీ రెడీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. మునగాకులో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి అని అందరికీ తెలుసు. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. కానీ దీన్ని తినడానికి చాలామంది ఇష్టపడరు. ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే మాత్రం వదిలిపెట్టకుండా తింటారు. ఎగ్ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్. దీనిలో విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. ఇది ఫ్రెండ్స్ మునగాకు ఎగ్ కర్రీ గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.